మంచిగా రెస్ట్ తీసుకోవడానికి ఆర్మ్ రెస్ట్ అనేది ఇక్కడ ఉందన్నమాట. అండ్ ఇక్కడ ఇంకా ఏమన్నా మనం ఏమైనా పెట్టుకోవడానికి కూడా ఇక్కడ ఇదైతే చాలా పర్ఫెక్ట్ గా ఇచ్చారు. సో ఇది పెట్టేయగానే లుక్ చాలా చేంజ్ అయిపోయింది.
దీంట్లో ఫైవ్ ల్యాక్స్ టెన్ ల్యాక్స్ కూడా పెట్టవచ్చు. నీకు మెయిన్ నీ బడ్జెట్ గురించి అండ్ నీ నువ్వు మాట్లాడే విధానం నాకు బాగా నచ్చింది, అందుకోసమే నీకు మంచి చేయాలనే ఉద్దేశంతో నీకు చేశాను.
మీకు కావాలనుకుంటే మీ కార్స్ ఏదైనా సరే మన పేరు చెప్తే మీకు డిస్కౌంట్ కూడా ఇస్తారు అన్న. సో గాయ్స్, ఈ రోజు మనం చంపాపేటలో ఎస్ఎన్ కార్ డెక్కర్స్ లో ఉన్నాం. సో ఇప్పుడు కార్ డెక్కర్స్ తోటి నాకేం పని అని మీరు అనుకుంటున్నారా? సో మనం మీకు తెలుసు కదా, మనం తారు కొన్నాం. సో మన తారుకి ఏంటంటే ఇప్పుడు ఎక్స్ట్రా ఫిట్టింగ్స్ కొన్ని ఉంటాయి దీంట్లో. ఏంటంటే సీటింగ్ కానీ మ్యాటింగ్ కానీ, తర్వాత అన్న ఏమేమి ఉంటాయి చెప్పండి నాకు.
ఇప్పుడు మనకి దీంట్లో ఏంటంటే సీట్ కవర్స్ కావాలని వచ్చారు.
అవును,
మనకి ఏంటంటే నీకు బెస్ట్ క్వాలిటీ కావాలన్నారు కాబట్టి ఆ బెస్ట్ క్వాలిటీ ఇచ్చేస్తున్నాను.
ఏందన్నా ఇంత హైట్ ఉన్నావు నువ్వు?
అంటే ఎప్పుడు హీరోలో ఉండొద్దు, మనం కూడా ఉండాలనే ఉద్దేశంతో చూపించాను.
ఓకే ఓకే,
ఇప్పుడు మెయిన్ థింగ్ ఏంటంటే మనకు ఇన్సైడ్ ఇట్లా ఉంది కదా, మీకు సీట్ కవర్ కానీ మ్యాటింగ్ కానీ వేసి చూపిస్తాను, ఎలా ఉంటుంది లుక్ చూపిస్తాను ఆఫ్టర్ తర్వాత.
అవును, ఓకే. అండ్ ఇప్పుడు మనం ఏమేమి వేస్తున్నాం అన్న?
ఇప్పుడు మనము సీట్ కవర్స్ ఒకటి వేస్తున్నాము, అలాగే matting seventy matting steering cover వేస్తున్నాము.
యా యా
ఇదేంటంటే ఇప్పుడు ఏం లేనిది అన్నప్పుడు నీకు చూపిస్తున్నాను వీడియో.
సో ఇంకోటి ఏంటంటే ఇక్కడ ఫ్రంట్,
ఇక్కడ గ్రిల్ నీకు లుక్ వైజ్ గా రెడ్ లుక్ రావాలన్నావు కాబట్టి బ్లాక్ లో ఇది గ్రిల్ వేస్తున్నాను.
అవును, యా
బాడీ సేఫ్ సైడ్ కోసం బాడీ సేఫ్ గార్డ్ వేస్తున్నాను అంతే.
యా సేఫ్ గార్డు, ఇంకా మొత్తం కింద ఇంజన్ అంటే కింద ఏం తగలకుండా ఇంజన్ ప్రొటెక్టర్ కూడా వస్తుంది.
ఇంజన్ ప్రొడక్టర్ మొత్తం వచ్చేస్తుంది,
అండ్ ఇది కొంచెం ఇది ప్లాస్టిక్ ఉంది మనకి, ఇది ఇది వస్తుంది అన్నమాట.
లుక్ వైజ్ గా నీకు బాగుంటుంది.
యా ఇంకోటి ఏంటంటే ఇక్కడ ఇప్పుడు మనము ఇంకా మంచిగా అనిపిస్తుంది వెహికల్ కదా. సో గ్లైడింగ్ గ్లైడింగ్ వేస్తే అండ్ ఇంకే ఇంకేమున్నాయి బ్రదర్?
గ్లైడింగ్ గ్లైడింగ్ కోసం మనం అది వేస్తాం. ఇప్పుడు మనం ఇప్పటి వరకు ఇది వేసుకున్నాము, మన దాని గురించి దీన్ని చేస్తున్నాము.
యా
ఆఫ్టర్ తర్వాత వీడియో తర్వాత మీరు చెప్పండి. ఇక
ఇంకోటి బ్యాక్ కెమెరా రాదు మన తార్కి. సో మనం ఇక్కడ బ్యాక్ కెమెరా కూడా వేస్తున్నాం. మనకి క్లారిటీ ఎట్లుంటుంది కెమెరాది?
ఎక్సలెంట్, షోరూమ్ ఏది వస్తుందో అదే వస్తుంది, దాంట్లో పక్కా ఉంటుంది
అదే వస్తుంది. మ్యాటింగ్ క్వాలిటీ కానీ మిగతా అన్ని క్వాలిటీ అంటే
అన్నీ మీకు. ఎందుకంటే మీకు పక్కా క్వాలిటీ ఉంటుంది, క్వాలిటీ వైజ్గా నేను చేస్తాను.
యా. సో గాయస్ ఇప్పుడైతే మనం ఈ విధంగా ఉంది. సో మీకు లోపల కూడా చూపిస్తా, తర్వాత కంప్లీట్గా అయినప్పుడు ఎట్లుంటుందో కూడా చూపిస్తా మీకు. ఇప్పుడు మ్యాటింగ్ కానీ ఇప్పుడు ఇక్కడ ఏం లేదు. అండ్ ఇక్కడ హ్యాండ్ రెస్ట్ ఇక్కడ, తర్వాత బ్యాక్ సైడ్ లో కూడా వస్తుంది మనకు. సో ఇప్పుడైతే ఇట్లుంది మన వెహికల్. సో ఇప్పుడు ఇట్లా కనిపిస్తుంది కదా మీకు. సో అయినాక ఎట్లా కనిపిస్తుందో కూడా మనం క్లియర్ గా చూపిస్తాం మీకు తర్వాత. సో ఇప్పుడు ఇట్లా ఉంది గైస్ లుక్ చూడండి. సో అయినాక ఎట్లుంటుందో లుక్ చూపిస్తా మీకు. సో గాయస్ ఏంటంటే కింద ఇంజన్ కి తాకకుండా ఇవి ఇవి వేపిస్తున్నాను అన్నమాట, స్టీల్వి.
మీకు అర్థమవుతుందా? సో ఇవి వేస్తున్నాం అనమాట కిందకి వచ్చి. సో అది వేసేస్తే ఇంకా కింద ఏమైనా రాళ్ళు కానీ ఏమైనా తగిలినా సరే సేఫ్టీకి ఉంటాయి అన్నమాట. ఇవి చాలా స్ట్రాంగ్ ఉన్నాయి, చూస్తే అర్థమవుతుంది చాలా స్ట్రాంగ్ ఉన్నాయి. సో ఇంజన్కి ఎట్లాంటి ప్రాబ్లం రాకుండా, ఒకవేళ మనం బురదలో వెళ్ళినా లేకపోతే రాళ్ళలో వెళ్ళినా సరే ఎట్లాంటి ఇబ్బంది లేకుండా చేపిస్తున్నాం అన్నమాట. సో గైస్ ఏంటంటే మనం ఇప్పుడు కార్ని అంటే ఎక్స్ట్రా ఫిట్టింగ్స్ అంటే ఇప్పుడు కింద తగలకుండా, తర్వాత బంపర్ ఒకటి గట్టిగా, అండ్ ఇంకోటి ఏంటంటే సైడ్కి కానీ లేకపోతే సీట్ కవర్స్ కానీ, తర్వాత కింద మ్యాట్ కానీ ఇవి వేపిస్తున్నాం అనమాట. సో అందుకే ఇప్పినాం ఇది. సో గాయస్ ఏంటంటే ఇంతకుముందు ఇట్లా లేకుండే కదా, సో ఇది మనం సేఫ్టీకి ఇంజన్కి ఏమాత్రం తగలకుండా ఇది పెట్టించినాం అనమాట. ఇది అయితే చాలా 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 స్ట్రాంగ్ ఉంది. సో మనం రాయి పెట్టి కొట్టినా సరే దీనికి ఏం కాదు, అంత స్ట్రాంగ్ ఉంది. సో ఇక్కడ చూసినట్టయితే ఇక్కడ ఇంజన్ అంతా కవర్ అయింది. సో మ్యాక్స్ మనం బయటికి వెళితే తారు ఉన్న వాళ్ళు బయటికి వెళ్తే లేకపోతే రాళ్ళలో కానీ ఎక్కడైనా వెళ్ళాలనుకుంటే ఇంజన్కి ఎటువంటి ప్రాబ్లం రాకుండా ఇది వేసుకోవడం అయితే మ్యాండేటరీ అని నాకు అనిపించింది. అందుకే ఫస్ట్ అయితే ఇది వేయించిన, ఇది ఇది వేయించిన అన్నమాట. సో మీకు ఎట్లా అనిపించింది చెప్పండి.
ఇది మెయిన్ ఏంటంటే body protector and engine protector. ఇది మెయిన్ సేఫ్ సైడ్ ఉండాలి. అండ్ బ్లాక్ కలర్ లో ఏంటంటే లుక్ వైజ్ ఉండడానికి గోపాల్ గారి కోసం మనం ఏం చేసాము, ఇక్కడ రెడ్ కలర్ వేసాము అట్రాక్ట్ ఉండడానికి. చూడండి ఎంత బాగుంటుంది. అండ్ బాడీ సేఫ్ కూడా మనకి ఏదైనా కింద తాకకుండా సేఫ్ సైడ్ ఉంటుంది. అండ్ ఇక్కడ ఫ్రంట్ గ్రిల్ వేసాము. యాక్చువల్గా ఫస్ట్ అతనికి ఇంట్రెస్ట్ లేదు, మళ్ళీ అది కంపెనీ నుంచి వచ్చింది, ఇది పెట్టిన తర్వాత చూపించిన తర్వాత లేదు ఇది పెట్టాలని చెప్పాడు. అండ్ అట్రాక్టివ్ ఎట్లా ఉంది చూడండి. మీకు
ఫస్ట్ ఏం చేశానంటే గాయ్స్, ఇది కంపెనీ నుంచి వచ్చింది కదా అదే పెట్టుకున్నాను. సో తర్వాత ఏంటంటే బ్రదర్ సజెస్ట్ చేశారు, సో ఇది పెట్టుకుంటే లుక్ చాలా బాగుంటుంది, అన్నీ చేయించినావు కదా ఇది ఒకటి చేయించుకో ఏం కాదు అని చెప్పేసి అన్నారు. సో ఇది పెట్టేయగానే లుక్ చాలా చేంజ్ అయిపోయింది, మీకు అర్థమై ఉంటుంది వీడియోలో చూస్తే. అండ్ నెక్స్ట్ వచ్చేసి మనం లోపల కూడా
ఇక్కడ సైడ్కి ఏంటంటే క్లైడింగ్ వేసాం చూడండి. మెయిన్ క్లైడింగ్ ఇది ఆల్రెడీ వస్తుంది షోరూమ్ నుంచి, మనం అడిషనల్ గా ఇక్కడ వేస్తాం చూడండి. ఫోర్ పీసెస్ వస్తుంది ఒక సైడ్ కు. అండ్ ఇక్కడ కూడా బ్యాక్ సైడ్ కూడా చూపిస్తాను చూడండి. ఇప్పుడు మెయిన్ ఇన్సైడ్ అతనికి ఏంటంటే నాకు ఏది డిస్టర్బ్ కాకుండా నాకు రిచ్ లుక్ కావాలి, ఎలా ఉంటుందో చూపించండి చెప్పాడు. ఆ రకంగా రిచ్ లుక్ తీసుకొచ్చాను. అండ్ ఫస్ట్ సెవెన్ డి matting వేసాను. ఇదేంటంటే ఇక్కడ వరకు తీసుకోవచ్చు సెవెన్ డి మ్యాటింగ్. గోపాల్ గారు ఎట్లా ఉంది ఇది మ్యాటింగ్?
చాలా బాగుంది. అండ్ క్వాలిటీ అయితే చాలా అదిరిపోయింది నాకు. ఏంటంటే ఈ మ్యాట్ క్వాలిటీ కానీ, తర్వాత సో ఈ సీట్ల క్వాలిటీ కానీ, మ్యాట్ క్వాలిటీ కానీ చాలా బాగుంది.
ఇంకోటి ఎస్పెషల్ ఏంటంటే మనకు రెడ్ థ్రెడ్ వేసాం చూడండి, రెడ్ పర్ఫరేటెడ్.
యా సో అవును, దాంతో దాంతో అవును.
ఇదేంటంటే నీకు జెన్యున్ లెదర్ లాగా ఉంటుంది.
సో ఇంకోటి ఏంటంటే పర్ఫెక్ట్ ఉంది. అంటే ఏదైనా పెడితే ఇప్పుడు మనం ఏదైనా బట్టలు వేసుకుంటే మనకు కరెక్ట్ సెట్ అయ్యేలా, అంటే మనం మెజర్మెంట్ కరెక్ట్ ఉంటే అందం వచ్చేస్తుంది దానికి. అదేవిధంగా దీనికి కూడా మెజర్మెంట్ కానీ, తర్వాత మ్యాట్ కానీ, లేకపోతే ఇక్కడ మనము హామ్ రెస్ట్ కానీ, వెనుక హామ్ రెస్ట్ కానీ, సో తర్వాత ఇది కానీ, ఇది మీరు చూసారా ఎంత పర్ఫెక్ట్ అంటే షోరూమ్ నుంచి వచ్చే ఎట్లుంటుందో అట్లనే ఉంది.
ఆమ్రెస్ట్
సో చాలా పర్ఫెక్ట్ గా చేశారు. ఇంకోటి బ్యాక్ కెమెరా అయితే మీరు చూసే షాక్ అవుతారు, అసలు ఉన్నట్లే అనిపించదు, అంత పర్ఫెక్ట్ గా సెట్ అయింది. మీరు వెనక్కి వచ్చి చూడండి ఒకసారి, రండి. సో రండి ఇక్కడ వచ్చి చూద్దాము. సో ఇక్కడ వస్తే మీకు ఇక్కడ కనిపించదు కూడా కనిపించదు, ఎంత పర్ఫెక్ట్ గా సెట్ అయిందంటే బ్యాక్ కెమెరా. ఒకసారి చూడండి మీరు ఇక్కడ చూడండి ఎంత పర్ఫెక్ట్ గా సెట్ అయింది. నాకైతే ఈ ఇదే ఈ చూడగానే బాగా చాలా బాగా సెట్ చేశారు అనిపించింది. సో మొత్తానికి ఇది అన్నమాట.
ఇంకోటి మీకు బ్యాక్ సైడ్ మెయిన్ ఆర్మ్రెస్ట్ ఎలా ఉందో చూపిస్తాను. అండ్ బ్యాక్ కెమెరా చూపిస్తున్నాను డైరెక్ట్ లైవ్ లో.
సో బ్యాక్ కెమెరా చూడండి క్లియర్ ఉంది. సో ఒకసారి మనం లోపలికి వెళ్ళి చూద్దాము. ఎస్, సో పర్ఫెక్ట్ ఉంది. ఇంకోటి ఏంటంటే ఇక్కడ ఇటు సైడ్ కూర్చున్న వాళ్ళకి కూడా చాలా పర్ఫెక్ట్ గా ఇక్కడ మొబైల్ పెట్టుకోవడానికి, తర్వాత మనం వాటర్ బాటిల్ కానీ ఏదైనా పెట్టుకోవడానికి, మంచిగా రెస్ట్ తీసుకోవడానికి ఆర్మ్ రెస్ట్ అనేది ఇక్కడ ఉందన్నమాట. అండ్ ఇక్కడ ఇంకా ఏమన్నా మనం ఏమైనా పెట్టుకోవడానికి కూడా ఇక్కడ ఇదైతే చాలా పర్ఫెక్ట్ గా ఇచ్చారు, టూ సైడ్ లా లెఫ్ట్ అండ్ రైట్ కూడా. సో ఇక్కడ కూడా చూడండి, సో రెండు సైడ్ల సేమ్ ఇచ్చారు. ఇంకోటి ఏంటంటే ఇది కానీ ఈ ఆర్మ్ రెస్ట్ కలరింగ్ కానీ, తర్వాత ఈ మ్యాట్ కలరింగ్ కానీ, సీటింగ్ కలరింగ్ కానీ, సో మీకు ఎక్కడైనా మీరు మీరే కామెంట్ చేయండి మీకు ఎట్లా అనిపించింది. నాకైతే చాలా బాగా నచ్చేసింది. సో గైస్ బేసిక్ ఏంటంటే దీంట్లో మనం తార్ని చేపియాలంటే ఇంకో ఐదు లక్షలు పెట్టైనా చేపియవచ్చు, అంటే లైటింగ్స్ కానీ ఇంకా రకరకాలుగా దాన్ని జాతర జాతర చేయవచ్చు. బట్ నేను అన్నని అడిగాను, అన్న ఏది పక్కా కావాలి, ఇది ఉంటే క్లాసిక్గా క్లాసిక్ లుక్ ఉంటుంది, మరీ ఓవర్ కాకుండా మరీ ఇది కాకుండా, సో మనకి ఏదైతే క్లాసిక్ ఉంటుంది అని చెప్పేసి అంటే అన్న నాకు సజెస్ట్ చేశారు ఇది.
ఓకే, అంటే నేను ఏంటంటే నీకు ఏది అవసరమో నీ బడ్జెట్ కోసం అందుకోసమే నీకు ఇది అడ్వైజ్ చేశాను. దీంట్లో ఫైవ్ ల్యాక్స్ టెన్ ల్యాక్స్ కూడా పెట్టవచ్చు. నీకు మెయిన్ నీ బడ్జెట్ గురించి అండ్ నీ నువ్వు మాట్లాడే విధానం నాకు బాగా నచ్చింది, అందుకోసమే నీకు మంచి చేయాలనే ఉద్దేశంతో నీకు చేశాను.
Thank you thank you.
And నీకు ఎలా ఉంది అనేది నువ్వు చెప్పాలి.
నాకైతే చాలా బాగా నచ్చింది. అండ్ మీలో ఎవరైనా తారే కాదు ఏ కార్ అయినా సరే, యాక్చువల్ నిజం చెప్పాలంటే అన్న నాకు ఫస్ట్ తెలియదు, నేను అడిగాను ఎక్కడ బెటర్ ఉంటుంది అని చెప్పేసి అడిగితే ఇద్దరు ముగ్గురు ఫ్రెండ్స్ని అడిగాను. సో సనా సనా కార్ డెక్కర్స్ అని చెప్పేసి, అంటే ఎస్ఎన్ ఎస్ఎన్ కార్ డెక్కర్స్ చంపాపేట అని చెప్పేసి అన్నారు. సో ఇక్కడ మా మా ఏరియానే కాబట్టి ఇక్కడికి వచ్చి చూస్తే చాలా కార్స్ ఉన్నాయి, అంటే ఖాళీ లేరు వీళ్ళు, ఇప్పటి చేశారు నాది, అప్పటి నుంచి వేరే కార్లు చేసి, అంటే ఎక్కడైనా వర్క్ బాగా బాగా ఉంటుందంటే అక్కడ చాలా మంది వెళ్తారు కదా. సో ఆ విధంగా అన్నమాట. మీకు కావాలనుకుంటే మీ కార్స్ ఏదైనా సరే మన పేరు చెప్తే మీకు డిస్కౌంట్ కూడా ఇస్తారు అన్న. సో డిస్క్రిప్షన్లో అండ్ కామెంట్లో నెంబర్ పెడతాను, తర్వాత లొకేషన్ కూడా పెడతా. సో ఇక్కడైతే పని అయితే పర్ఫెక్ట్ ఉంటుంది. సో యూట్యూబ్ ఛానల్ కూడా ఉంది, ఎస్ఎన్ కార్ డెక్కర్స్ చంపాపేట అని చెప్పేసి నేను మీకు పెడతాను ఇక్కడ.
చెప్పాలి.
సో సో అన్నకు తెలియదు మనము, అన్న వాళ్ళ కొడుకు మన సబ్స్క్రైబర్. సో అన్న నేను తెలిసి ఉంటే అన్న జర విలువ అన్న అంటే పిలిచిండు. సో బ్రదర్
హాయ్ బ్రో, నేను నా పేరు నిష్కల్, నేను ఇంటర్ సెకండ్ ఇయర్ చదువుతున్నా. సో అన్న ఆ, నేను అన్న వీడియోస్ లాక్డౌన్ కన్నా ముందు నుంచి చూస్తున్నా.
మా వీడియోస్ ఎప్పటి నుంచి చూస్తున్నావు? యా, సో డాడీకి ఎంత డిస్కౌంట్ ఇవ్వమంటున్నావు ఇప్పుడు?
dare మీరు ఎంత చెప్తే అంత ఇచ్చేస్తాం బ్రో.
యా, సో గైస్ ఇది సో నాకు రీ చాలా రీజనబుల్ ఇచ్చారన్న. సో మీరు చూస్తే అప్పటికి ఇప్పటికి చాలా చేంజెస్ వచ్చినాయి. సో అది సో మీకు నచ్చితే మాత్రం, నాకు అయితే చాలా బాగా నచ్చింది. నేను ఏదో ప్రమోషన్ వీడియో చేయట్లేదు, నేను మనీ ఇచ్చే చేయించుకుంటున్నా. నాకు నచ్చింది కాబట్టే నేను చెప్తున్నా మీకు. సో నెంబర్ అయితే పెడతా, లొకేషన్ కూడా పెడతా, మన సబ్ ఛానల్ కూడా ఉంటుంది, SR SN car deckers అని చెప్పేసి ఛానల్ ఉంటుంది, S N S N car deckers Champapet, గుర్తుపెట్టుకోండి, ఓకేనా?
S N car S N car Champapet.
సో రైట్ గాయ్స్, మళ్ళీ కలుద్దాం. బాయ్, ఆల్ the best అన్న.
Thank you, thank you so much Gopal.